House of the Dragon third season లో రాబోయే కథ ముందే చెప్పుకుంటున్నాం కదా, ఆ వరుసలో ఇది నాలుగో వీడియో. ఈ వీడియోలో చాలా మంది ఎదురు చూస్తున్న battle above the gods eye ఒక్కటే స్పెషల్ గా చెప్పబోతున్నాను. దీని గురించి షో కంటే ముందే తెలుసుకోకూడదు అనుకునే వాళ్ళకి స్పాయిలర్ అలర్ట్. వీడియో చూడటం ఇక్కడితో ఆపేయండి. ఫాలో అవ్వాలనుకుంటే ముందు మూడు వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లోను కామెంట్స్లోనూ ఉంటాయి, చూడండి. ఇక daemon హేరన్ హాల్లో ఏమండ్ కోసం వెయిట్ చేస్తున్నాడు. అతనితో పాటుగా అతని డ్రాగన్ తప్ప ఇంకెవ్వరూ లేరు. ఒక్కో రోజు గడుస్తుంటే అక్కడ వేర్వుడ్ ట్రీకి ఒక్కో ఘాటు పెడుతున్నాడు daemon. అలా ఆ వేర్వుడ్ ట్రీ మీద పదమూడు ఘాట్లు పడ్డాక పద్నాలుగో రోజు ఆ కోటపైన ఒక నల్లని నీడ పడింది. ఆ తాకిడికి పక్షులన్నీ ఎగిరిపోయాయి. వేడిగాలికి చెట్ల ఆకులు రాలిపోయాయి. చిట్ట చివరికి vhagar రానే వచ్చింది. దాని మీద ఏమండ్ కూర్చునున్నాడు. ఒక్కడే కాదు, అతని బెడ్ మేడ్ అయిన ఆలిస్ రివర్స్ కూడా నెలల నిండి కనిపిస్తున్న పొట్టతో అతని వెనక ఉంది. vhagar కోట చుట్టూ రెండు సార్లు చక్కర్లు కొట్టి కోట ఔటర్ వాల్స్ దగ్గర దిగింది. కెరాక్సిస్ కి వంద మీటర్ల దూరంలో ఆగింది vhagar. రెండు డ్రాగన్స్ ఒకదాన్నొకటి గుర్రుగా చూసుకున్నాయి. కెరాక్సిస్ రెక్కలార్పి మంటలు కక్కుతూ బుసకొట్టింది. ఏమండ్ ఆలిస్ ని vhagar మీద నుంచి క్రిందికి దింపి daemon వైపు చూశాడు. ఏంటి బాబాయ్, మా కోసం వెయిట్ చేస్తున్నారట అన్నాడు. మీ కాదు, నీకోసమే అన్నాడు daemon. నేనిక్కడున్నానని నీకెవరు చెప్పారు అన్నాడు మళ్ళీ. నా ఆలిస్ నిన్ను తన మ్యాజిక్ తో చూసింది, అయినా ఒంటరిగా ఉండి తప్పు చేశావు అంకుల్ అన్నాడు ఏమండ్. నేను ఒక్కడే ఉన్నాను కాబట్టే నువ్వు వచ్చావు, లేకపోతే వచ్చేవాడివా అని అడిగాడు daemon. అయినా నువ్వు చాలా ఎక్కువ రోజులు బతికేశావు అంకుల్ అన్నాడు ఏమండ్. నిజమే, ఆ మాట నేను ఒప్పుకుంటాను అన్నాడు daemon అంటూ తన కెరాక్సిస్ మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఏమండ్ ఆలిస్ ని ముద్దాడి దూరంగా పంపేసి vhagar మీదికి చేరుకున్నాడు. బెల్ట్ శాడిల్ చైన్స్ కట్టుకున్నాడు. అటు పక్క daemon శాడిల్ చైన్స్ మాత్రం లూజ్ గా గాల్లోకి వేళ్లాడుతున్నాయి. కెరాక్సిస్ మళ్లీ మంటలు వదులుతూ బుసకొట్టింది. బదులుగా vhagar గట్టిగా అరిచింది. రెండు ఒకేసారి ఆకాశంలోకి లేచాయి. daemon తన కన్నింగ్ బ్లడ్ వర్మ్ మీద చాలా వేగంగా పై పైకి వెళ్లిపోయి మబ్బుల వెనక మాయమైపోయాడు. వయసులో పెద్దదైపోవడమే కాక బరువు కూడా ఎక్కువైన vhagar పెద్ద సర్కిల్స్ లో చక్కర్లు కొడుతూ నెమ్మదిగా గాల్లోకి లేచింది. అలా సర్కిల్స్ కొట్టడం వల్ల vhagar ఏమండ్లు గాడ్సై లేక్ పైకి చేరుకున్నారు. అప్పటికే చీకటి పడుతోంది. గాడ్సై సరస్సు నీరు ప్రశాంతంగా ఉంది. హేరన్ హాల్ టవర్ మీద నిలబడి ఆలిస్ చూస్తుండగా మెల్లగా vhagar కెరాక్సిస్ కోసం వెతుకుతూ గాల్లో మరింత పై పైకి వెళ్తోంది. ఇంతలో daemon ఎక్కడి నుంచి వచ్చాడో తన కెరాక్సిస్తో మెరుపులాగా దాడి చేశాడు. అస్తమిస్తున్న సూర్యుడి మాట నుంచి వచ్చి ఏమండ్ కనిపించని కంటి వైపుగా కెరాక్సిస్ వేగార్ని ఒక్కసారిగా అటాక్ చేసింది. అప్పుడు కెరాక్సిస్ అరిచిన అరుపు ఇరవై కిలోమీటర్ల దూరం వరకు వినిపించిందట. అది వేగార్ని ఎంత వేగంగా వచ్చి గుద్దుకుందంటే క్రింద గాడ్సై లేక్ మొత్తం ఆ చప్పుడికి దద్దరిల్లిపోయింది. ఒకదాన్నొకటి చీల్చుకుంటూ ఆ రెండు డ్రాగన్స్ మంటలు కక్కుతుంటే ఎక్కడో దూరం నుంచి చూస్తున్న చేపలు పట్టేవాళ్ళకి మబ్బులకే మంటలు అంటుకున్నాయా అనిపించిందట. అలా అటాక్ చేసుకుంటూ రెండు డ్రాగన్స్ గాడ్సై నీళ్ల వైపుకి దూసుకొస్తున్నాయి. కెరాక్సిస్ తన నల్లటి పళ్ళని vhagar గొంతులోకి దింపింది. ఇటు vhagar కెరాక్సిస్ పొట్టలోకి తన పంజాని గుచ్చి దాని రెక్కని కొరికి పడేసింది. ఇలా రెండు డ్రాగన్స్ ఒకదానిలోకొకటి పళ్లతో గోళ్లతో ఇరుక్కుపోయి ఉండగా ఒక అనుకోని సంఘటన జరిగింది. అప్పుడే సడన్ గా ఒక్కసారి daemon తన కెరాక్సిస్ ను వదిలి vhagar మీదకి ఒక గెంతు గెంతాడట. అతని చేతిలో Queen Visenya Velaryon steel sword అయిన డార్క్ సిస్టర్ ఉంది. ఆశ్చర్యంతో భయంతో ఏమండ్ అలా తన అంకుల్ వైపు చూస్తూ vhagar కట్టుకునున్న తన చైన్స్ ని విడిపించుకోవడానికి ట్రై చేస్తుండగానే vhagar మీదకి చేరిన daemon అతని హెల్మ్ తీసి పడేశాడు. డార్క్ సిస్టర్ ని ఏమండ్ కనిపించని కంట్లోకి ఎంత బలంగా గుచ్చాడంటే దాని మొన అతని గొంతు వెనక నుంచి బయటకు వచ్చిందట. ఇది జరిగిన కొన్ని సెకండ్లకే రెండు డ్రాగన్స్ నీళ్లలో పడ్డాయి. ఆ ఫోర్స్ కి గాడ్స్ I lake లోని వాటర్ హేరన్ హాల్ టవర్స్ అంత ఎత్తుకు లేచిందట. అంత ఫోర్స్ గా పడిన తర్వాత మనుషులేంటి డ్రాగన్స్ ఏంటి ఎవ్వరూ బ్రతికే అవకాశం లేదు, బ్రతకలేదు కూడా. కెరాక్సిస్ ఎలాగో తనంత నీడ్చుకుంటూ ఒడ్డుకు చేరుకుంది. రెక్క తెగిపోయి పొగలు కక్కుతున్న శరీరంతో అది అక్కడ ప్రాణాలు విడిచింది. vhagar మాత్రం మెడలోంచి కారుతున్న రక్తం గాడ్స్ I నీటిని ఎర్రగా మార్చేస్తుంటే అందులోకే మునిగిపోయింది. డాన్స్ ఆఫ్ the dragons పూర్తయిన కొన్నేళ్ల తర్వాత దాని శరీరం ఆ లేక్ లో దొరికినప్పుడు దాని చైన్స్ కి ఇరుక్కుని ఉన్న ఏమండ్ బోన్స్ కూడా కనిపించాయట. అతని కంట్లోకి బలంగా గుచ్చుకుని ఉన్న డార్క్ సిస్టర్ అలానే ఉందట. daemon కూడా అనుమానం లేకుండా చనిపోయే ఉంటాడు. కానీ అతని శరీరం మాత్రం దొరకలేదు. అతను బ్రతికి బయటపడి తన నెటల్స్ ని చేరుకున్నాడని, చివరి వరకు ఆమెతోనే ఉన్నాడని సింగర్స్ పాటలు కట్టి పాడతారు గాని ఈ కథలు పాటల్లా రొమాంటిసైజ్ చేయడానికే బాగుంటాయి. పూర్ హిస్టరీకి అంత లగ్జరీ లేదు కదా అంటాడు fire and blood బుక్ రాసిన ఆర్చ్ మాస్టర్ గిల్డేన్. చివరికి మష్రూమ్ కూడా daemon చనిపోయి ఉంటాడని అన్నాడంటే అది ఎంత నిజమో అర్థం చేసుకోవచ్చు అంటాడు అతను. నూట ముప్పయో సంవత్సరం ఐదో మూన్ తర్వాత ఇరవై రెండో రోజు ఈ రెండు డ్రాగన్ల డాన్స్ జరిగి అవి చనిపోయాయి. అప్పటికి daemon కి నలభై తొమ్మిది ఏళ్ళు అయితే ఏమండ్ కి ఇరవై ఏళ్లు, vhagar కి నూట ఎనభై ఏళ్లు. ఏగాన్స్ కాంక్వెస్ట్ సమయానికి చెందిన ఒకే ఒక లివింగ్ ప్రూఫ్ అక్కడ నీళ్లలో అలా సమాధి అయిపోయింది. కర్స్డ్ అని చెప్పుకునే హేరన్ హాల్ తన పరిసరాల్లో రెండు అద్భుతమైన డ్రాగన్స్ ని, ఇద్దరు ప్రిన్స్లని బలి తీసుకుంది. సరిగ్గా గమనిస్తే ఇదంతా daemon ప్లాన్ చేసి చేశాడని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నేనొక్కడనే లేకపోతే నువ్వు రావు కదా అని ఏమండ్తో అన్నాడంటే అతనికి ముందే ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసు. కెరాక్సిస్తో గాల్లోకి లేస్తున్నప్పుడే అతను వేగార్ని ఎలా ఎదుర్కోవాలో ఎలా అటాక్ చేయాలో ప్లాన్ చేసుకున్నాడు. అందుకే తన శాడిల్ చైన్స్ కట్టుకోలేదు. vhagar లేకుండా పోతే గాని rhaenyraకి ముప్పు తప్పదని daemon అనుకుని ఉండొచ్చు. ఏమండ్ని వేగార్తో పాటుగా చంపాలంటే తను కూడా చనిపోవడం ఒక్కటే మార్గం అన్నది అతని ఆలోచన కావచ్చు. ఇది ఒక రకంగా ఆ రోగిష్ ప్రిన్స్ చేసిన త్యాగం కావచ్చు. rhaenyra నెటల్స్ ని చంపమని ఆర్డర్ చేయడం వల్ల కలిగిన విరక్తి కావచ్చు, లేదా ఎప్పట్లాగే జీవితం అంటే అతనికి ఉన్న కేర్లెస్నెస్ కావచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మొత్తానికి ఇలా battle above the gods eye పూర్తవుతుంది. ఇక ఎవరూ ఊహించని ఊహించలేని అతి పెద్ద అరాచకం ఒకటి ముందు ముందు కింగ్స్ ల్యాండింగ్ సాక్షిగా జరగబోతోంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ battle above the gods eye కంటే ముందు ఫాల్ ఆఫ్ డ్రాగన్ స్టోన్ కూడా ఉంది. ఆ స్టోరీని ఈ వీడియోతో కలపడం ఇష్టం లేక చెప్పలేదు. అది కూడా నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ బ్యాటిల్ గురించి ముందే తెలుసుకోవాలనుకునే వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. మళ్ళీ త్వరలోనే కలుద్దాం. అప్పటి వరకు బై బై.